Welcome to మన Ratnam Competitive channel. Friends, ఒకవేళ మీరు కొత్తగా ఈరోజు మీరు చూస్తున్నట్లయితే కనుక మన Ratnam Competitive channel మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. నిరంతరం ఎప్పుడు కూడా అభ్యర్థులు వారుకున్నటువంటి సమస్య కానీ, అభ్యర్థుల ప్రాక్టీస్ దృష్టి కానీ, అభ్యర్థులకి ఖచ్చితంగా ఎలాగైనా కానీ మనం వాళ్ళని హార్డ్ వర్క్ చేపించి, సో వాళ్ళకి పరిష్కారాలు, కొన్ని సమస్యలకు పరిష్కారం ఎలా దొరుకుతుందో కూడా ప్రతిదీ చెబుతూ మనం ముందుకు తీసుకుని వెళ్తాం. సో ఒకవేళ కొత్తగా మీరు చూస్తే కనుక ప్రతి ఒక్కరూ మన కొత్త బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసామండి. ఇంతవరకు తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా ఎక్కడా లేనటువంటి ఒక క్వాలిటీ, ఒక క్వాంటిటీ. నేను క్లాసులు కాదండి, మళ్ళీ చెప్తున్నా, క్లాసులు కాదు, కానీ నీకు టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైను టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న అల్టిమేట్గా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఇటు TETకి రెండు DSCకి కేవలం సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ వాళ్ళకి హిందీలో చాలా అద్భుతంగా టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ మీద నోట్స్ కూడా ఇస్తూ తెలుగు, ఇంగ్లీష్, హిందీలో కూడా చక్కగా నోట్స్ కూడా ఇచ్చుకుంటా వీళ్ళకి టాపిక్ మీద ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నా, టెస్ట్లు కండక్ట్ చేస్తున్నా. సో ఆ టెస్ట్లు పెట్టిన తర్వాత ప్రతి టెస్ట్కి, ప్రతి క్వశ్చన్కి వీరికి ఎక్స్ప్లెనేషన్ కూడా నోట్స్ ఇస్తున్నాం. తర్వాత వీరికి ఎవరైతే అభ్యర్థులు సిన్సియర్గా హార్డ్ వర్క్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే, సార్ నాకు TETలో 140 దాటాలి, నాకు ఇంతకుముందు 120 ఉన్నాయి, 130 ఉన్నాయి, ఈసారి కొంచెం బెటర్ మార్కులు. ఎందుకంటే మీరు ఏపీ మెగా DSC జరిగింది మీరు చూడండి, దృష్టిలో పెట్టుకోండి ఒక్కసారి. ఆల్మోస్ట్ స్కోర్లు అయితే కనుక ప్రతి జిల్లాలో 80లే దాటేస్తున్నారు, 90లు దాటేస్తారు, 93, 94లు వచ్చారు. సో రేపు తర్వాత వచ్చేటువంటి DSCలో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది, లేదనడానికి లేదు. కాబట్టి నేను అందుకనే ఫోకస్ పెట్టానండి. గ్రూప్లో ఈరోజు షెడ్యూల్ కూడా ఇచ్చాను, 10 రోజుల షెడ్యూల్. ఈ సెప్టెంబర్ నాటికి నేను టార్గెట్ ఏంటంటే నా షెడ్యూల్ చెప్తున్నా, అభ్యర్థులకి షెడ్యూల్ అని కూడా చెప్పాను. అందుకనే అంత హార్డ్ వర్క్ చేయగలిగితే, అంత హార్డ్ వర్క్ నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా TETలో one of the best score నువ్వు సాధిస్తావు. లేకపోతే కనుక పలానా చోటన కోచింగ్కి వెళ్తాం, వెళ్ళండి, మిమ్మల్ని కాదని అవ్వడు చెప్పడం, అదే కాదని అవ్వడు చెప్పడం, వెళ్ళ, నో ప్రాబ్లం. సో మనం ప్రాక్టీస్, సార్ నాకు ప్రాక్టీస్ కావాలి అనుకుంటే ఈ సెప్టెంబర్ నాటికి నా బ్యాచ్ వాళ్ళకి ఒక టాస్క్ ఉంది. ఈ సెప్టెంబర్ నాటికి సైకాలజీ తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, హిందీ మీడియం వాళ్ళకి సైకాలజీ అనేది పాయింట్ టు పాయింట్ నోట్స్ ఇచ్చుకుంటూ, సబ్జెక్ట్ అనేది వీళ్ళు చదివించుకుంటూ, ప్రాక్టీస్ టెస్ట్లు పెడుతూ వాళ్ళ ప్రతి డౌటు క్లారిఫై అవుతుంది. సెప్టెంబర్కి సైకాలజీ అయిపోతుంది. సెప్టెంబర్ నాటికి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి Telugu grammar point to point అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంగ్లీష్ కూడా ఆల్రెడీ సో ప్రతిరోజు తెలుగు, ఇంగ్లీషు, సైకాలజీ ప్రాక్టీస్ జరుగుతుంది డైలీ. అర్థమైందండి? సో అందుకే చెబుతున్నా, ఈ సెప్టెంబర్ నాటికి ఆల్మోస్ట్ ఈ 3 సబ్జెక్టులు కూడా ఒక కొలుక్కు వచ్చేస్తాయి. ఈ 3 సబ్జెక్టుల మీద 90 మార్కులు. సిలబస్ నీకు తెలియాలి, చదివే విధానం తెలియాలి, ప్రాక్టీస్ చేసుకునే విధానం తెలియాలి. ఇలా తెలిస్తే నీకు DSC అనేది నువ్వు సాధ్యం చేయగలుగుతావండి. లేకపోతే మనం చేయడం చాలా కష్టం. కోచింగ్కి వెళ్తారు, లేదు స్టడీ రూమ్లో కూర్చుంటారు. నేను చూస్తున్నా కొన్ని కొన్ని చోట్ల అండి, స్టడీ రూమ్లో కూర్చునే వాళ్ళు సెల్ ఫోన్లు అట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. ఈడి బొంద, ఈ సెల్ ఫోన్ అట్టుకుని స్టడీ రూమ్లో కూర్చున్నాడు. ఆడ ఫ్రీ వైఫై ఇస్తారు, ఫ్రీ వైఫైతో అక్కడ జబర్దస్త్లు, రీల్స్ చూసుకుంటాం సరిపోతుంది. మీరు ఆలోచించండి, నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే చాలా విషయాలు చెప్తానండి, ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అలాగే సో ఇక్కడ అభ్యర్థికి కనీసం నేను నా బెస్ట్ గ్రూపే నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, రోజుకు 3 గంటలు 4 గంటలు గ్రూప్లో కేటాయించుకో చాలు. నువ్వే ఉద్యోగమైనా చెయ్యి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డబల్ చెయ్యి, రోజుకి 8-10 గంటలకి కూర్చోవడానికి ప్లాన్ చేసుకో, అదేనా? సో అల్టిమేట్గా మనం ఎలాగ సాధించాలి అనేది ఒక ముందస్తు ప్రణాళిక అనేది ఉండాలి. చాలామందికి సిలబస్లు తెలియదండి, వీళ్ళకి సిలబస్ తెలియదు. నాకు ఫోన్ చేసి సో ఈ టెట్కి సంబంధించి ప్రిపరేషన్ చేసేవాళ్ళు వీళ్ళు సరిగ్గా తెలియకుండా ఎవడెవడియో గైడెన్స్ తీసుకుంటారు, వాళ్ళ వీళ్ళే ఫాలో అవుతారు. సో మీకు సరైన గైడెన్స్ చెబుతున్నప్పుడు వీళ్ళు ఫాలో అవ్వరు, నెత్తిని సింగేస్తారు కదా, ఆన్లైన్ ఫాలో అవుతారు. మిత్రులారా, తెలంగాణలో 10,000తో, ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకో TET, ఆల్రెడీ 2 టెట్లు జరిగిపోయాయి మీకు. ఫిబ్రవరిలో, జనవరిలో ఒక TET జరిగింది, మొన్న రీసెంట్గా మళ్ళీ ఒక TET జరిగింది, చూశారు కదా. ఇప్పుడు ఇంకో TET ఇస్తున్నారు అక్కడ, అక్కడ ఇంకొక TET ఉంది. ఇంకొక TET అయిన తర్వాత అక్కడ DSC, ఈలోపు అక్కడ TET నోటిఫికేషన్ వచ్చేటప్పటికల్లా ఏపీలో TET నోటిఫికేషన్ వస్తారు, అదేవిధంగా అక్కడ TET ఇస్తారు, ఇక్కడ TET. మిత్రులు, ఏపీలో ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా తెలంగాణ TET రాసి, అదేనా తెలంగాణలో TET కూడా మీరు రాసి, తెలంగాణలో ఇచ్చే 10,000కు పైగా DSC పోస్టులు సుమారుగా అక్కడ పదోన్నతులు పొందినటువంటిది 4,425 పోస్టులు. ఇవి కాకుండా ఇంకా 6,000, మొత్తం మీద 10,000 పోస్టులతో అక్కడ DSC అనేది ఈ 2025లోనే వస్తుంది. అదేవిధంగా అంతేగాని రేపు వస్తుందా మాపు వస్తుందని చెప్పట్లేదు, మీకు అవకాశం ఉంది. సో అక్కడ ఇచ్చినట్లుగా తెలంగాణలో మీకు మూడో TET కూడా ఇచ్చి DSCకి వెళ్తే ఏపీలో TET ఇచ్చి నెక్స్ట్ ఇయర్ DSC జరుగుతుంది. సరే, ఏపీలో ఎన్ని DSC పోస్టులు ఉండొచ్చు అని అంటే సుమారుగానండి, సుమారుగా చెప్తున్నా, అంతే నేను యాక్సిడెంట్గా కరెక్ట్గా ఏ వస్తాయని నేను చెప్పట్లే. సుమారుగా అయితే కనుక 5,500కు పైగానండి, దాదాపుగా 7,500 వరకు ఉంటాయి. అంతే, ఇంకా పోస్టులు పెరిగితే పెరగదు, ఈ పోస్టులు అయితే కనుక ఉంటాయి. నాకు ఒక పోస్టు చాలు, నాకు ఒక పోస్టు చాలు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళైతే కనుక చాలా హ్యాపీగా సెలెక్ట్ అవుతారండి. ఎందుకంటే నిన్న నారా లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా, చంద్రబాబు నాయుడు గారు కూడా, సో వారు మాట్లాడినటువంటి విధానాన్ని మీరు చూడండి. ఏం చెప్పారు వాళ్ళు అంటే కనుక, సో ఈ ప్రభుత్వ విద్యకు ఏపీనే ప్రధానమైనటువంటిది ప్రభుత్వ. సో ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాలలు అన్నప్పుడు ఇక్కడ ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇది కూడా చెప్పారు. ఏమని, గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు బార్ల దగ్గర, వైన్ షాపుల దగ్గర, సో వీరు లైన్లోను పెట్టించేటువంటి బాధ్యతను వాళ్ళకి అప్పగించారు. సో ఉపాధ్యాయులు అంటే ఏంటి అని చెప్పారు, మాట్లాడారు. చాలా సంతోషం, మనం దాన్ని స్వాగతించాలి, తప్పేం కాదు. కానీ ఇప్పుడు కొంతమంది ఉపాధ్యాయులు చేసే నిర్వాకాలు, ఈ ఉపాధ్యాయులు చేసేటువంటి నిర్వాకాలు, మరి దాని గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇది ఒక క్వశ్చన్. ఎందుకంటే సో కొంతమంది ఉపాధ్యాయులు యూట్యూబ్లు పెట్టుకుని, సో అడ్డగోలుగా మీరు చూడండి, యూట్యూబ్లు పెట్టుకుని అడ్డగోలుగా వసూలు చేస్తున్నారు, పుస్తకాలు ముద్రించుకుంటున్నారు. పైగా ప్రభుత్వ పాఠశాలకు పక్కనెట్టేసి, ఏళ్ళు ప్రభుత్వ పాఠశాలకు పక్కనెట్టి ఏం చేస్తున్నారు? సో వేరొక పాఠశాలలు అంటే కోచింగ్ సెంటర్స్లో క్లాసులు చెప్పడానికి రకరకాలుగా వెళ్తున్నారు. ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లా? తీసేయండి, అలాంటి వాళ్ళని పూర్తిగా తీసేయండి. తీసేస్తే మరొక ఉపాధి కల్పించడం జరుగుతుంది. సో ప్రభుత్వం మీద నమ్మకం అనేది పెరుగుతుంది. ఇక్కడ మీరు నేను చెప్పింది దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా తెలంగాణలో ఒక్కొక్క జిల్లాకి వాళ్ళు జిల్లాకు ఒక పేపర్ పెడుతున్నారు. ఒక జిల్లాలో కనుక ఏదైనా ఫ్రాడ్ జరిగితే ఆ జిల్లాలో మళ్ళీ క్యాన్సిల్ చేసి ఆ జిల్లాలో ఉన్న పోస్టులను మళ్ళీ పెట్టుకునే వెసులుబాటు ఉంది. సో ఏపీ అదే సిచ్యువేషన్ ఫాలో అవ్వాలి. సో ఒక్కో జిల్లాకి ఒక్కొక్క పేపర్ పెట్టాలి, ఒక్కో జిల్లాకి ఒక్కొక్క పేపర్. అది అంటే జిల్లా పేపర్ పెట్టుకుంటే జిల్లాలో అభ్యర్థులకి చాలా సేఫ్ జోన్.
ఇది ఇకపోతే ఖచ్చితంగా ఇప్పుడు 44 సంవత్సరాలు ఉంది, 44 ఉంది DSC కాబట్టి ఏమంటే ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అంతా సో వాళ్ళకి 5 సంవత్సరాలు అనేది యాడ్ అవుతుంది కదా, 49. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు నష్టపోయింది ఏంటి, DSC 44 ఉంది కాబట్టి సో 47 మంది చేయాల్సిందే. 47 చేస్తేనే చాలామంది అభ్యర్థులకు లాభం చేకూర్చబడుతుంది, లేకపోతే నష్టమే ఇది కూడా. సో వయోపరిమితి విషయంలో, రెండు పేపర్ నార్మలైజేషన్ విషయంలో చాలామంది నష్టపోయారు ఈసారి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఆ విధానాన్ని గురించి ఆలోచించకపోతే, లేదు మేము అదే ఫాలో అవుతామంటే అభ్యర్థులు ఎన్నిసార్లు రాసినా కానీ ఎంత బాగా రాసినా రేపు నార్మలైజేషన్లో ఒక్క మార్కు అర మార్కు తగ్గిపోతే తన లైఫ్ మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. అదిందా క్లాక్ వైజ్ కాదు, యాంటీ క్లాక్ వైజ్ అయిపోతుంది అనమాట. సో తన లైఫ్ అంతా కూడా మళ్ళీ వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని కూడా ఆలోచన చేసుకోవాలి. నేను చాలా చాలా విషయాలు మాట్లాడాను, గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా మాట్లాడారు, అదిందా. సో నారా లోకేష్ డిప్యూటీ సీఎం గారు, నారా లోకేష్ గారు సీఎం గారు అంతా చాలా విషయాలు మాట్లాడారు, చాలా విషయాలు. ద్రౌపది ముర్ము గారు స్మార్ట్ టీచర్, ఎందుకంటే సో మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆ మేడం గారు ఎవరు ద్రౌపది ముర్ము గారు కూడా ఆల్రెడీ ఉపాధ్యాయురాలుగా ఆవిడ చేశారు, ఉపాధ్యాయురాలుగా చేశారు కాబట్టి ఆ పరిస్థితి అంతా తెలుసు. అందుకనే స్మార్ట్ టీచర్లు ఇప్పుడు భారతదేశంలో ఉచిత నిర్బంధ విద్యకు సో ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకుని వెళ్తే ప్రభుత్వ పాఠశాలలకి మేలు ఉంటాయి. లేదంటే భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలలకి నిజంగా సో లబ్ధి ఉండదు. ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలన్నా కానీ భయంకరమైన పరిస్థితి. ఇక విద్యలో రకరకాల సంస్కరణలు, స్మార్ట్ టీచర్లు, రకరకాల అన్నీ చెప్తున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి పిల్లలు, వారి పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే నిజంగా వాళ్ళని బట్టి మిగిలినటువంటి వాళ్ళు కూడా చేర్పించండి. ఇవన్నీ ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే ప్రైవేట్ పాఠశాలలు పెట్టడం, ప్రైవేటు పాఠశాలల నుంచి కూడా సో ఎక్కువగా ట్యాక్స్ రావటం, ప్రైవేటు పాఠశాలను కనుక ప్రోత్సహించకపోతే ఇక్కడ రాజకీయ భవిష్యత్తు మీద కొంత ప్రభావం పడుతుంది కాబట్టి వాటిని పట్టించుకోని పరిస్థితి. వాస్తవమా కాదా మీరు ఆలోచన చేసుకోండి, తప్పేమీ కాదు. అర్థమైందా? ఇప్పుడు తెలంగాణ చెప్పారు, రేపు ఏపీ ఉంటారు. సో ఈ DSC సంబంధించి సార్ నేను సిన్సియర్గా నేను చదువుతాను సార్, సిన్సియర్ క్యాండిడేట్ని సార్, ఎందుకంటే నాకు ఈ ఉద్యోగం పోయింది, సో ఒకటే అర మార్కు ఒక మార్కులో పోయింది, ఈసారి నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి సార్ అన్నటువంటి అభ్యర్థులు అయితే సో మీరు ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్ అండి, గుర్తుపెట్టుకోండి, వాట్సాప్ బ్యాచ్ నేను ప్రతిరోజు చక్కగా పీడిఎఫ్లో పెడతాను, అర్థమైందా? సో చదివిస్తాను, నోట్స్ ఇస్తాను, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం.
లేదు కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక ఆయన ఎవరో తెలుగు అంట, ఒక ఆయన తెలుగు, ఒకరు ఎస్డిటి, కొంతమంది ఇలా రకరకాల వాళ్ళు ఉండి వాళ్ళు, నేను అనుకుంటాను, బహుశా నేను అనుకుంటున్నాను, వీళ్ళు మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ ఒకవేళ దొడ్డిదారులో పోస్టుల గురించి కూడా తిరిగేటువంటి వాళ్ళు ఉన్నారు. లేరు అంటలేదు, ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగంలో చేస్తూ దొడ్డిదారిని ఆలోచిస్తున్నారంటే ఇంకా ఇంకా ఎంతగా ఆలోచిస్తున్నారు అన్నది కూడా ఒక క్వశ్చన్ అయితే కనబడుతుంది. మీరు ఆలోచించుకోండి, కష్టపడి చదివిన అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళకి గవర్నమెంట్ జీతం ఇస్తుంది, వాళ్ళు వర్క్ చేస్తున్నారు, జీతం ఇస్తున్నారు, కానీ వర్క్ చేయకుండా జీతం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దీని మీద ప్రభుత్వం, విద్యాశాఖ అలాంటి వారి మీద కూడా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో DSC పరిస్థితి అనేది అగమ్య గోచరం అయిపోతుంది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇది.